హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మా వారు వినాయకుడిని తయారు చేస్తున్నారనమాట. మేము మొన్న ఒక వీడియోలో అలుగుపడింది అని చెప్పి వీడియో పెట్టాను కదా, అక్కడి నుంచి మట్టి అయితే తీసుకొని వచ్చారు. అంటే కొనుక్కోలేకని కాదు, మన చేతులతో వినాయకుడిని ఇది తయారు చేసి ఆ వినాయకుడికి పూజ చేస్తే అదొక హ్యాపీ కదా. అట్లనే మా వాళ్ళు ఎప్పుడైనా ఇట్లనే తయారు చేస్తారనమాట. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా చిన్నప్పుడు ఒక అచ్చు వేసేవాళ్ళము, కానీ మా హస్బెండ్ వాళ్ళు మాత్రం ఎప్పుడైనా ఇట్లనే చేస్తారు. అచ్చు కాకుండా నార్మల్గా వచ్చినట్లు చేస్తారనమాట.
ఏంది ఆ చెవు తీసావు, ఇంత ఉంది.
అంత నీట్గా ఏం రాలేదు చూడండి.
ఇదే బాగుంది దానికన్నా.
ఇది విమానం రెక్కన్నట్టుంది, కొంచెం తీసేయాలి.
పెద్దగా ఉంటాయి షోలు, అంత ఆడ చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
మరి ఇంత పెద్దగా నా అయితే ఇంకా కొంచెం తీసేయాలి. ఆగు, చెవు విరిగిపోయింది.
మొత్తం తీసే, మొత్తం తీసేసి మరి అదే మొన్న ఉంచుకుంటే లెక్క ఉంటుంది.
ఆగాగా
కానీ షూ అంత పెద్దగా ఉందంటే మరి ఏం చెవులు మరి పెద్దగా ఉండకుండా నాయకుడు చెవులు పెద్దగా ఉంటాయి, చిన్న ఉంటాయి.
కళ్ళు
మరి విగ్రహం కూడా పెద్దదే, మరి చిన్నది కాదు, ఇది పెద్దది కాదు.
దీనికి ఆ వాటర్తో అయినా ఆయిల్తో అయినా ఫినిషింగ్ టచ్ ఇస్తే నీట్గా స్మూత్గా కనిపిస్తుంది.
ఇద్దా ఇంకా ఏరేగా
ఇప్పుడంతా నెర్రలు నెర్రలుగా అట్లా ఉంది.
అంటే పోతాయిలే, నీ అంత కళాకాలం కాదు కానీ ఏదో మాకు తోచి అంటే
ఏ లడ్డు కూడా ఇదేనా? ప్రసాదం తీసుకో ఇంక మరి. Tick tick tick. Bojju Vinayaka, Bojju Vinayaka. ఈ కాలేది, ఈ కాలు పెట్టలే ఏంది?
పెడతా ఆగు. అప్పుడే అయిపోయిందా?
ఓ ఇంకా అయిపోలేదా?
తయారైపోయింది. ఫినిషింగ్ టచ్ చేయొద్దు, చాలా ఉంది పని. రేపటికి నాకు కూడా తయారైపోతుంది.
ఈ కాలు ఎట్లుందో తెలుసా? వినాయకుడికి కాలు వచ్చినట్టు లేదు, ఈ పీటకి కాలు పెట్టినట్టుంది. ఇక్కడ హోల్ ఎందుకు ఇచ్చినావు?
ఓలా ఇది కాలు
ఇది ఇట్లా ఎందుకు అసలు? ఇక్కడ హోల్ ఎందుకు? ఏమైనా దాచి పెట్టుకుంటావా? అరే లడ్డు కింద పడిపోయింది.
గణేష్ పోతుంది. సరే ఓకే, ఇది బూడ్చేయమంటే బూడ్చేస్తా. సరే ఓకే, పీఠం తయారు చేద్దామని. పీఠం అంటే తెలుసా? ఎవరు వెళ్దాం
ఇంకెక్కడ తయారు చేస్తారు?
ఏం చేస్తారు ఏంటంటే అటు ఇటు పీఠం పెట్టరు, పీఠం పెడతారు. సోఫా సోఫా
సోఫా చేస్తావా నువ్వు ఇప్పుడు?
మరి ఏం చేయాలి కదా,
సరే చేయి, సోఫా చేయి. అయ్యేంటి కాళ్ళ? సోఫా
సోఫానే అంటే కాళ్ళు ఇట్లా పెడతారు పో.
సోఫా కాళ్ళ అది? ఓహోహో, ఓకే ఓకే, అరే ఓకే ఓకే,
నీ నీ దగ్గర చాలా ఉంది సోఫా. అండు డెకరేషన్ అలంకార ప్రియుడు, అలంకార ప్రియుడు.
సరే పెట్టు. మేము అలంకార ప్రియుడా? ఇంకా ఏం తెలుసు చెప్పు నీకు? చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు చెప్పే మాట చూస్తే నవ్వుతుంది.
ఫినిషింగ్ టచ్ అయిపోయినాక చూద్దాం మనం. బాయ్ బాయ్ వినేష్, ఏంటిది గణేష, విఘ్నేష, బాయ్ బాయ్.
మమ్మీ నన్ను ఫోటో దిగు ఒకసారి, నన్ను ఫోటో the. కాలుతుంది. ఇది డాడీ, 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 చూడు గుండు. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపేశ గణపతి బప్పా మోర్యా, గణపేశ్ పప్ప పోర్యాన గణపతి బప్పా మోర్యా.
మేము మా వినాయక చవితిని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Okay, bye friends, thanks for watching. Bye bye.